అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఎస్ చిత్తూరు జిల్లా nagari నియోజకవర్గంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె ys sharmila కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలు కొద్దిసేపటి క్రితమే బహిరంగ సభ నిర్వహించారు. ఆ సభలో ఇటు అధికార పార్టీతో పాటు ప్రతిపక్షాన్ని విమర్శిస్తూనే nagari నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి రోజా పైన కూడా ఆసక్తికరమైనటువంటి కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు మంత్రి రోజా అందుబాటులో ఉన్నారు. మేడం నమస్తే.
నమస్కారం.
మేడం, మీ నియోజకవర్గంలో ఇప్పుడే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ పీసీసీ అధ్యక్షురాలు కొద్దిసేపటి క్రితమే బహిరంగ సభ నిర్వహించారు. మిమ్మల్ని మహిళను గుర్తు చేసేటట్లు మాట్లాడారు. ఆమె ఒక మహిళను మర్చిపోతూ ఇటు రాజశేఖర్ రెడ్డి బిడ్డనైనటువంటి తనపైన చేస్తున్న కామెంట్స్ పైన ఆమె మండిపడినటువంటి పరిస్థితి. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రోజా రాజశేఖర్ రెడ్డిని పంచ ఇప్పు కొడతానని నేను మర్చిపోయావు రోజా, ఇవాళ నువ్వు రాజశేఖర రెడ్డిని బిడ్డను కూడా అనడానికి వస్తున్నావు, ఇవాళ రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకొని తిరుగుతున్నావు అని చెప్పి మాట్లాడారు.
ఈరోజు షర్మిల గారు మాట్లాడే మాటలకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆమెకి క్రెడిబిలిటీ లేదు. ఎప్పుడైతే తెలంగాణలో నేను తెలంగాణ బిడ్డని, తెలంగాణలో పుట్టి పెరిగాను, తెలంగాణ ప్రజల కోసం నా జీవితాన్ని అంకితం చేస్తానని ఈరోజు ఆ తెలంగాణ ప్రజల్ని గాలికి వదిలేసింది. వైఎస్ఆర్ గారి పేరు మీద పెట్టిన పార్టీని కూడా ఈరోజు గాలికి వదిలేసిందంటే వైఎస్ఆర్ గారి మీద ఆవిడకి ఏం గౌరవం ఉందని నేను అడుగుతున్నా. రెండోది, వైఎస్ఆర్ గారి పేరుని వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత ఎఫ్ఐఆర్లో పెట్టిన ఆ కాంగ్రెస్లో జాయిన్ అవ్వటానికి ఏం కారణమో ఆవిడ చెప్పాలి. ఈరోజు వైఎస్ఆర్ గారి ఆత్మ క్షోభించే విధంగా ఆవిడ కాంగ్రెస్లో జాయిన్ అవటం, అలాగే వైఎస్ఆర్ గారి ఆత్మ క్షోభించే విధంగా జగనన్నని దూషించటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టడం, అలాగే వైఎస్ఆర్ గారి ఆశయాలతో ముందుకు నడుస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడానికి ఈరోజు సాయశక్తుల షర్మిల ప్రయత్నించడం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
అంటే మీరు చెప్
ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ అంటేనే ఆంధ్రప్రదేశ్లో ప్రతి మనిషి కూడా విరుచుకుపడతాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత వరకు అభివృద్ధి సంక్షేమంతో పరుగులు తీసిన ఈ ఆంధ్రప్రదేశ్ ఆయన మరణం తర్వాత ఈ రాష్ట్రాన్ని ఎలా ముక్కలు చెక్కలు చేసింది. అలాగే ఈ రాష్ట్ర ప్రజల కోసం, వైఎస్ఆర్ కోసం మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే అకారణంగా ఈరోజు కారణాలు లేకుండా, సాక్ష్యాలు లేకుండా పంతొమ్మిది నెలలు జైల్లో పెట్టి జగనన్నని ఎంత బాధ పెట్టారు, ఎంత అవమానించారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో జగనన్న ముందుకు పోతుంటే మరి జగనన్నని ఏ విధంగా తొక్కాలన్న ప్రయత్నంతో ఈరోజు షర్మిలని తమ పార్టీలోకి తీసుకొని పీసీసీ ప్రెసిడెంట్ ఇచ్చి ఈరోజు తెలంగాణ కాకుండా ఆంధ్రలో మీటింగ్స్ పెట్టించి జగనన్న మీద విషం చిమ్ముతున్నారంటేనే అర్థమవుతుంది ఈరోజు వైఎస్ఆర్ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలి, డివైడ్ అండ్ రూల్ పాలసీ కాంగ్రెస్ది, అది సపోర్ట్ చేస్తున్న షర్మిల సిగ్గుపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
అంటే మీరు
అండ్ ఈరోజు వైఎస్ఆర్ బిడ్డ వైఎస్ఆర్ బిడ్డ అంటున్నావే, మరి వైఎస్ఆర్ గారిని అవమానించిన పార్టీలో నించొని వైఎస్ఆర్ గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోయేలా పాలిస్తున్న జగనన్నని మాట్లాడటానికి నీకు నోరు ఎలా వచ్చిందని నేను అడుగుతున్నాను. వైఎస్ఆర్ బిడ్డ అంటే మాట మీద నిలబడాలి.
వైఎస్ఆర్ కోసం పార్టీ పెడితే ఆయన ఆశయాలతో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, తప్పుడు కేసులతో జైల్లో పెట్టినా కూడా ఎవరికీ తలొంచకుండా సింహంలా పోరాడిన జగనన్నే నిజమైన రాజన్న బిడ్డ. నీలా పార్టీని విలీనం చేసి ఈరోజు పార్టీని ఏ విధంగా అమ్ముడుపోయే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మాట్లాడుతుంటే రాజన్న బిడ్డ అని అనరు అన్న విషయం కూడా మీరు తెలుసుకోవాలి. అండ్ నేను ఆడదాన్నా కాదా అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నేను నైన్టీన్ నైంటీ వన్ నుంచి రాష్ట్ర ప్రజలే కాదు, ప్రపంచ నలుమూలలో ఉన్న తెలుగు, తమిళ్, మలయాళం ఆడియన్స్ అందరూ కూడా ఇష్టపడే టాప్ హీరోయిన్ని, ఆ తర్వాత పొలిటీషియన్ని, ఆ తర్వాత జడ్జిగా టీవీలో కూడా నంబర్ వన్ స్థాయిలో ఉన్నాను. కాబట్టి ఈరోజు నీ దగ్గర నేను నీతులు చెప్పించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు మర్యాద ఇచ్చేది కూడా రాజశేఖర రెడ్డి గారి బిడ్డనే తప్ప మరొకటి కాదు. ఈరోజు నగిరిలో కూడా మీరు వస్తున్నారు అంటే పెద్ద మనసుతో ఈరోజు ఎక్కడా కూడా మేము ఏ ఇబ్బంది లేకుండా ఒక ఆడపడుచుగా గౌరవించి మీ ప్రోగ్రామ్ని జరగనిచ్చినామన్న విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి.
అంటే ఇంకొక మాట కూడా అన్నటువంటి పరిస్థితి, మంత్రి రోజా చేసినటువంటి అన్ని ప్రశ్నలకు కూడా ఆమె సమాధానం చెప్పింది. ఏ విధంగా మంత్రి రోజా నన్ను ప్రశ్నించిందో వాటికి సమాధానం చెప్తున్నా అంటేనే, ఏదైతే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో తన పార్టీ నేను విలీనం చేశాను, కాంగ్రెస్ బతుకున్న రోజులు నా పార్టీ కూడా అక్కడే ఉంటుంది.
ఏం సమాధానం చెప్పింది?
సో ఇక్కడ రాజశేఖర రెడ్డికి
ఎక్కడ ఉంటుంది? ఇంటెనక ఉంటుందా లేకపోతే ఊరవతలు ఉంటుందా?
రాజశేఖర రెడ్డికి అవమానం జరిగిన చోట నేను ఊపిరి కూడా పీల్చుకోలేను. అక్కడ నేను నిర్ధారించుకున్నాను సోనియా కానీ రాహుల్ కానీ పూర్తి స్థాయిలో ఆయనకి అమితమైనటువంటి గౌరవం ఇస్తున్నారని, అందుకే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశానని చెప్తున్నటువంటి.
చాలా గౌరవం ఇచ్చారు కాబట్టి ఎఫ్ఐఆర్లో పేరు పెట్టారా? చాలా గౌరవం ఇచ్చారు కాబట్టి వై విజయమ్మ గారి కార్ ఆపి ఆ రోజు ఆమెను కిందికి దించి ఆవిడ సూట్ కేసుని ఓపెన్ చేసి బట్టలంతా చల్లా చెదురుగా నడి రోడ్లో వేశారా? రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఉంది కాబట్టే జగనన్నని పంతొమ్మిది నెలలు జైల్లో పెట్టారా? రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఉంది కాబట్టే కాంగ్రెస్ వాళ్ళు ఆ కుటుంబం మొత్తాన్ని రోడ్డు మీద కూర్చోబెట్టి అవమానించారా? షర్మిల గారిని చెప్పమనండి. సో ఏ ఎండకు అగడుగు పట్టే విధంగా షర్మిల మాట్లాడటం కరెక్ట్ కాదు.
ఇవాళ ఏదైతే మంత్రిగా కొనసాగుతున్నటువంటి రోజా గుర్తుపెట్టుకో, ఈ పార్టీ అధికారంలోకి రావడానికి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు నేను పాదయాత్ర చేశాను. నేను చేయడం వల్లే ఇవాళ ఆ పార్టీ అధికారంలో ఉంది. అలాంటిది కనీసం ఆ కట్టసి కూడా లేకుండా నన్ను ఈ విధంగా మాట్లాడడం కరెక్టా?
వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు నీ వెనక ఉన్నారు కాబట్టే మీరు పాదయాత్ర చేస్తే అది సక్సెస్ అయింది. మీరు ఒంటరిగా పాదయాత్ర చేస్తే ఎలా ఉంటుందో తెలంగాణలో అందరూ చూశారు. మరి ఎందుకు మీ పార్టీ అధికారంలోకి రాలేదు? నీ పాదయాత్ర వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నీ పాదయాత్ర వల్ల నీ పార్టీ కూడా అధికారంలోకి రావాలి కదా తెలంగాణలో. ఎందుకు మరి కంటెస్ట్ చేసే అవకాశం కూడా నీకు లేకుండా అక్కడ చేశారనేది గమనించాలి.
నగిరిలో మంత్రి రోజా ఒకటే కాదు, నలుగురు మంత్రులు ఉన్నారు నగిరిలో. రోజా, రోజా భర్త, అన్నదమ్ములు ఇద్దరూ కూడా మంత్రులుగానే వ్యవహరిస్తున్నారు. ఎక్కడ చూడు ఇటు హౌసింగ్లో కావచ్చు, మైనింగ్లో కావచ్చు, ఎక్కడ చూసినా అవినీతి రాజ్యం వెళ్తుంది, జబర్దస్త్ అవినీతి జరుగుతుంది అని చెప్పి కూడా సంబోధించారు.
అదే చెప్తున్నాను కదా, కాంగ్రెస్ వేషం, తెలుగుదేశం ప్రచారం.
షర్మిల గారి స్పీచ్లు చూస్తేనే అర్థమవుతుంది. ఈరోజు మా కుటుంబం పెట్టే చెయ్య తీసుకునే చెయ్య అని ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఇంటికి కూడా తెలుసు. ఎంత ఫ్రీగా ఈరోజు అన్నీ అంటే నా పేరు, ప్రతిష్ట, డబ్బు అన్నీ వదులుకొని ఒక మారుమూల విలేజ్లో ఇల్లు కట్టుకొని ఇది నా కుటుంబం, నా ఊరు అని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఇక్కడ ఉన్నాను కాబట్టే ఈరోజు ఇంత డెవలప్ చేయగలుగుతున్నాను. పార్టీలు, కులం, మతం చూడకుండా జగన్ గారు చేయమన్న ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రతి కుటుంబానికి కూడా అందిస్తున్నాను. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను షర్మిల గారికి, మీరు అన్నట్టుగా హౌసింగ్లో ఎక్కడ నేను దోచుకున్నానో చూపించండి, మీరు అన్నట్టుగా మైనింగ్లో నేను ఎక్కడ దోచుకున్నానో చూపించండి, లేదంటే ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారు. అండ్ రెండవది, ఈరోజు మేము వచ్చిన తర్వాత ప్రతి మనిషి కూడా వారి ఇంటిలో వారి ఆడపడుచు ఒక ఎమ్మెల్యే అయితే, ఒక మంత్రి అయితే ఎంత ధైర్యంగా, ఎంత స్వతంత్రంగా వాళ్ళకు కావాల్సినవి అడిగి చేయించుకుంటారో ఆ విధంగా కుటుంబ సభ్యురాల్లాగా నాతో ఉండి చేసుకుంటున్నారు. కాబట్టి మీకు రాసిచ్చిన స్క్రిప్ట్ ఎవరు రాసితే రాసిచ్చారో వాళ్ళని ముందు చంప చెల్లు అనిపించి మీకు సర్వే చేయించుకుంటే బెటర్.
ప్రత్యేక హోదా ఏమైంది? అదేవిధంగా పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో మద్యం, పెట్రోల్ ధరలు ఏ విధంగా ఉన్నాయి? ఒకసారి మీ జగనన్నకు చెప్పమ్మా రోజమ్మ అంటుంది షర్మిల.
ప్రత్యేక హోదా ఇవ్వకుండా రాష్ట్రాన్ని ముక్కలు చక్కలు చేసిన ఆ కాంగ్రెస్లోకి ఎందుకు వెళ్ళారు షర్మిల గారు, మీరు చెప్పాలి. ఈరోజు విభజన చట్టంలో మనకు రావాల్సిన లక్ష ఎనభై వేల కోట్ల ఆస్తులు మనకి రాకుండా చేస్తుంటే మరి ఆ రోజు మీరు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆ రోజు కనుక విభజన చట్టంలో ప్రత్యేక హోదాను పెట్టుంటే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా అయి ఉంటుందా? అలాంటి కాంగ్రెస్ పార్టీలో చేరి మీరేదో తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు, కానీ ఈరోజు పిచ్చోళ్ళు కాదు, జనాలు అందరూ కూడా గమనిస్తున్నారు. సో మీరు ఎలా ఎక్కడెక్కడ పార్టీలు పెట్టి పార్టీలు విలీనం చేసి ఏ విధంగా విషం చిమ్ముతున్నారో అర్థమవుతుంది. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడికి మంచి చేయటం కోసం మీరు కుమ్మక్కై చేస్తున్న ప్రచారం విషయం అనేది అందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు.
ఇవాళ మద్యపానం నిషేధం అన్నారు, మద్యంలోనే దోచుకుంటున్నారు, పెట్రోల్ ధరలు తగ్గించలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
మద్యపాన నియంత్రణ చెప్పాం. ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన నలభై నాలుగు వేల బెల్ట్ షాపుల్ని రిమూవ్ చేశారు ముఖ్యమంత్రి అయిన వెంటనే జగనన్న. అలాగే ప్రైవేటు పరంగా ఉన్నదాన్ని గవర్నమెంట్ పరంగా చేసి టైమింగ్ తగ్గించారు. అండ్ ఎక్కడ పడితే అక్కడ పేదవాడికి మద్యాన్ని అందుబాటులో లేకుండా చేశాడు. ఈరోజు ఖజానాకి మెయిన్ ఆదాయ వనరు అయినా కూడా ప్రజల ఆరోగ్యమే ముఖ్యం అనుకొని ఈరోజు దాన్ని దూరంగా తీసుకువెళ్ళటం మీరందరూ కూడా గమనించాలి. అలాగే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదు, ఒక్క బార్కి కూడా పర్మిషన్ ఇవ్వలేదన్న విషయాన్ని కూడా షర్మిలమ్మ తెలుసుకోవాలి. పాతకాలంలో ఏదో చెప్పేస్తే నమ్మేసే పరిస్థితి ఉండేది, కానీ ఈరోజు సోషల్ మీడియా కానీ ఈరోజు ఛానల్స్ కానీ చాలా ఎక్కువ అయ్యాయి, యూట్యూబ్ కానీ. కాబట్టి ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరితో కుమ్మక్కయ్యి విషం చింపుతున్నారు అనేది ప్రజలు బాగా అర్థం చేసుకుంటున్నారు.
గాలేరు నగరిని ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్న జగన్ ఎక్కడ గాలేరు nagari అని మంత్రి రోజాను ప్రశ్నిస్తున్నారు షర్మిల.
ఈరోజు గాలేరు nagari మీ అందరికీ తెలుసు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆ సొరంగ మార్గంలో తీసుకొచ్చే సమయంలో మరి ఆయన హెలికాప్టర్ క్రాష్లో మరణించినప్పుడు అలా తిరుమల కొండ తవ్వటం అనేది కరెక్ట్ కాదని చాలామంది మాట్లాడారు. మరి ఎంతవరకు నిజమో నాకు తెలీదు. సో దాన్ని ఎలా తీసుకొని వెళ్ళారు, ఇప్పుడు అందరికీ వాటర్ అందిస్తున్నారు, అందరూ చూస్తున్నారు. కాబట్టి ఆమెకి తెలియక మాట్లాడుతుందా లేదా అతి తెలివితో మాట్లాడుతుందా నాకైతే అర్థం కావట్లేదు. ఆమె నేను ఒకటే అడుగుతున్నాను, తెలంగాణ ప్రజలకి అండగా ఉంటాను నా జీవితకాలం అని ఈరోజు ఎక్కడ పోయింది షర్మిల అని చెప్పి గగ్గోలు పెడుతున్నారు రోడ్ల మీద. కొంచెం వాళ్ళకి ఆన్సర్ చెప్తే బాగుంటుంది.
సో అన్న ఏదైతే రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం అధికారంలోకి వస్తే అన్ని నెరవేరుస్తానన్నాడో, ఆశయాలు కాదు కదా మడమ తిప్పేటువంటి చేష్టలే చేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను ఆంధ్రాలో అడుగుపెట్టాను. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం కష్టపడడం లేదు అని చెప్తున్నాను.
రేవంత్ రెడ్డి కనీసం నిన్ను ఎమ్మెల్యేగా కూడా కంటెస్ట్ చేయనీయకుండా తొక్కి పడేస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్ గుర్తొచ్చిందా? నిన్నటి వరకు నీకు ఆంధ్రప్రదేశ్ గుర్తు రాలేదా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీలాంటి నాన్ లోకల్ పొలిటీషియన్స్ అందరూ లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది, అభివృద్ధి వైపుకు పరుగులు తీస్తుంది. ప్రతి ఫ్యామిలీ కూడా సంక్షేమ పథకాలతో సంతోషంగా ఆర్థిక భరోసాతో ముందుకు వెళ్తున్నారు. సో దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని, ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలకు అందించడమే కాకుండా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఆ కుటుంబంలో వాళ్ళకి ఇల్లు లేకపోతే ఇళ్ళ పట్టా ఇచ్చి ఇల్లు కట్టించడమే కాకుండా ఆ ఇంట్లో ఉన్న పిల్లలకి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ వారికి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా, ఒకవేళ ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళు అప్పుల పాలు కాకుండా ఈరోజు ఆరోగ్యశ్రీని కూడా ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పంపించడం, అలాగే ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆరోగ్యంగా వారికి పరీక్షలు చేసి వారికి కావాల్సిన మెడిసిన్స్ కానీ ఆపరేషన్స్ కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో చేస్తున్న జగనన్నని ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. రాజన్న బిడ్డగా రాజన్న పేరు జీవితాంతం ప్రజలు గుర్తుండే విధంగా జగనన్న పరిపాలిస్తే రాజన్న ఆత్మక్షోభించే విధంగా ఈరోజు షర్మిల తన పార్టీలు మార్చుకుంటూ విషయం కప్పుకుంటూ ఆ కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకురావటం ఈరోజు వైఎస్ఆర్ అభిమానులందరినీ కూడా కలిచివేస్తుంది.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి తాను సొంత సోదరి షర్మిల సొంత సోదరి అని మర్చిపోయి కొంతమంది జోకర్లను పెట్టించి సోషల్ మీడియాలో వైరల్ చేయడము, మంత్రుల్ని జోకర్లతో పోల్చినటువంటి పరిస్థితి ఉంది షర్మిల.
జోకరే జోకర్ జోకర్ అంటారు కాబట్టి ఆవిడ జోకరేమో, ఆవిడకి వేరే వాళ్ళు జోకర్ లాగా కనిపిస్తే మనం ఏం చేయగలం? ఎవరు కూడా ఆవిడ్ని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆవిడ జగనన్నని అనవసరంగా మాట్లాడినా, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన స్క్రిప్ట్ మాట్లాడినా ఆమెకి మర్యాద ఉండదన్న విషయం ఆమెకి ఇప్పటికే అర్థం అయిపోయి ఉంటుంది.
చివరిగా ఒకటితో ముగించింది మేడం, రోజా నోరు అదుపులో పెట్టుకోమని చెప్పి సభ ముగించినటువంటి పరిస్థితి ఉంది Sharmila.
Same copy paste. Sharmila గారు నోరు అదుపులో పెట్టుకోండి.
Right madam, thank you.
Thank you so much.
So అది మొత్తం మీద ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం కాదు షర్మిల పోరాడుతున్నది, అక్కడ ఏదైతే అధికారం కోల్పోయి అంటే అధికారంలోకి రాలేకపోయానో అక్కడ ప్రజలకి తన గుట్టు అర్థమైపోయింది కాబట్టి ఇటు ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రం అవి నెరవేర్చేటువంటి పరిస్థితి లే ఉండదు.
అంతే కదా, కాపీ పేస్ట్. వనక వనక గాంధీ. గాంధీ గాంధీ
కేవలం అధికార పార్టీ పైన దోషణలు చేస్తూ సొంత కుటుంబమైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ పైన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పైన కావచ్చు చేస్తున్నటువంటి కామెంట్స్ను తాను ఖండిస్తున్న.
చూడలే, ఫోన్ ఎక్కడుంది తెలియదు. ఫోన్.
అదేవిధంగా మంత్రి రోజా పైన ఏదైతే తన పైన చేసినటువంటి కామెంట్స్ను పూర్తిగా నిరాధారాలు, ఎక్కడైనా కూడా ఈ ప్రజలు కనుక వాటిని వింటే నిన్ను తరిమి కొట్టేటువంటి పరిస్థితి వస్తుంది షర్మిల. దయచేసి ఇలాంటి ఆర్భాటాలను అదేవిధంగా ఆరోపణలు మానుకొని నీ పని నువ్వు చూసుకొని నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి కూడా పిసిసి చీఫ్ అయినటువంటి షర్మిలకు మంత్రి రోజా ఇస్తున్నటువంటి రివర్స్ పంచ్గా చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ అయితే Lokesh reporting for R T V Nagari.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.